రాష్ట్రంలో గంజాయి సాగు తగ్గినప్పటికీ ఒడిశా సరిహద్దు ప్రాంతాల్లో గంజాయి ఇటీవల అధిక మొత్తంలో రవాణా అవుతుండటంతో నియంత్రించేందుకు పోలీసులు పటిష్ట నిఘా ఏర్పాటు చేశారు. ఈ క్రమంలో అల్లూరి జిల్లా పెదబయలు మండలం బొడ్డపుట్టు రహదారిలో ఎస్ఐ కొల్లు రమణ ఆధ్వర్యంలో పోలీసులు తనిఖీలు చేపట్టారు. జీపులో తరలిస్తున్న 502 కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. ముగ్గురు నిందితులను అరెస్టు చేశారు.
25 kgs BR 25 kgs. ఒక జీప్, ఒక AP 30V 523 3251 jeep. వానర ప్రసాద్. ప్రసాద్ నీదేనా?
అవును సార్.
ఇందులో ఏముంది?
గంజాయి గంజాయి
బ్యాగులో ఏముంది? చిరు ఏముంది బ్యాగుల్లో?
సార్. గంజాయి.
మరి గంజాయి రవాణా చేయడం నేరం తెలుసా?
అవును సార్, తెలుసు.
తెలుసా? గతంలో కేసులు ఉన్నాయా నీ మీద రమణ?
లేదు సార్.
లేదు సార్, నా మీద కూడా.
ఓకే. ఎక్కడ కొన్నారు?
ఒడిశా సార్.
వెయిట్ చేయండి వెంకట్.